ఎండిపోయినా పట్టించుకొని ప్రభుత్వ పాలకుల నిర్లక్ష్య వైఖరి నశించాలి ఎండిపోయినా పట్టించుకొని పాలకుల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి కనీసం తాగునీరు అందించడానికి కూడా చేతగాని ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్య వైఖరి ఎండిపోయిన చెరువులోకి వెంటనే నీళ్లు నింపాలి వెంటనే నీళ్లు నింపాలి వెంటనే చెరువుకు నీళ్లు నింపాలి కుప్పగల్ల

దాదాపు ఏడు గ్రామాలకు పెద్ద తుమ్మలం మరియు కుప్పగల్లు మల్లికల్లు పాండవగల్లు గల్లు జాలిచ్చి గణకల్లు గ్రామాలు చాలా నీరు అందించి కుప్పగల్ ఎస్ఎస్ ట్యాంక్ ఈరోజు ఎండిపోయింది దాదాపు ఇది సెంటర్లో ఉన్నాం ఇక్కడ అంటే మామూలుగా ఇంత ఎండిపోయిందంటే దాదాపు పదిహేను పదహైదు రోజుల క్రితమే నీళ్ళు అయిపోయినాయి మరి కాంట్రాక్టర్ కానీ అధికారులు కానీ లేదా స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ వీళ్ళు ఎవరు దీని గురించి పట్టించుకోలేదని అర్థమవుతుంది దీన్ని బట్టి ఇప్పటికీ ఈ నీళ్ళు ఉన్నప్పుడే వారానికి ఒకసారి త్రాగునీళ్ళు అందే పరిస్థితి లేదు గ్రామాల్లో మరి దాదాపు వర్షాకాలం వచ్చి దాదాపు జూలై నెల ఉద్యోగం ప్రధాన ఉన్నాము అయినప్పటికీ కూడా ఇప్పటికీ మరి ఎవరి నిర్లక్ష్యం ఒకసారి ఆలోచన చేయాలా ఇప్పటికైనా మరి ఎల్ఎల్సీలో నీళ్లు బంద్ చేసినారు కనీసం తాగేదానికైనా నీళ్ళు వదిలే ఆ పద్ధతిలో ఈ చెరువులు నింపితే అంటే కేవలం ఇది ఏడు గ్రామాలకు సంబంధించిన ఎస్ఎస్ ర్యాంకు మాత్రమే ఎండిపోయిందని అనుకోవడం